మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతిశ్రేష్టమైన అతిశక్తి కలిగిన అధికారం కలిగిన నామంలో అందరికీ శుభాభివందనాలు. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్ముని ఈ లైవ్ కార్యక్రమంలోకి ఆహ్వానిద్దామండి. హల్లెలూయా. ఆయనకే ఆధిపత్యం ఇద్దాం, ఆయనకే అధికారం ఇద్దాం. పరిశుద్ధుడా, జీవంగల మా పరలోకపు తండ్రి, మీ బంగారు పాదాలకే వందనాలు, కృతజ్ఞతలు, స్తోత్రాలు తెలియజేసినాం ప్రభా. ఈ ఉదయకాల సమయంలో తండ్రి యూట్యూబ్ లైవ్ కార్యక్రమంలోనికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము తండ్రి నాయన ప్రభా. ఈ ఆరాధన ఆది మొదలుకొని అంతము వరకు మీరు తోడైండండి నాయన ప్రభా. చక్కని వాక్యంతో మాతో మాట్లాడండి తండ్రి నాయన ప్రభా. మా ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు జవాబును దయచేయండి తండ్రి. పాటల ద్వారా మీరు మహిమ తెచ్చుకోండి తండ్రి. మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. అగ్ని జ్వాలల వంటి నేత్రములతో, అపరంచి పోలిన పాదములతో, సూర్యకాంతి మహిమతో, రెండంచుల వాడిగల ఖడ్గముతో, చేతిలో రాజదండముతో, కోటాను కోట్ల దూతలతో, అగ్నిరథములతో, సైన్యములకు అధిపతి అగు దేవా, ఈ కార్యక్రమం అంతట్లోకి మీరు దయచేయండి ప్రభా. ఇదిగో తండ్రి, ఈ కార్యక్రమం పైన మీకు ఆధిపత్యం ఇస్తున్నాము తండ్రి నాయన ప్రభా. ఇదిగో తండ్రి, మీకు అధికారాన్ని ఇస్తున్నాము తండ్రి. మీ నామానికే ఘనత, మహిమ, ప్రభావాలు ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. హల్లెలూయా. కీర్తనల గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము చదువుకుందామండి. హల్లెలూయా. కీర్తనల గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము, Psalms forty ninth chapter. Hallelujah. సర్వజనులారా ఆలకించుడి, సామాన్యులేమి సామంతులేమి, ధనికులేమి దరిద్రులేమి, లోక నివాసులారా మీరందరూ ఏకముగా కూడి చెవియొగ్గుడి. నా నోరు విజ్ఞాన విషయములు పలుకును, నా హృదయ ధ్యానం పూర్ణ వివేకం గూర్చిందై ఉండును. గూఢార్థము గలదానికి నేను చెవియొగ్గెదను, సితార తీసుకుని నా మరుగుమాట బయలుపరచెదను. నా కొరకు పొంచువారి దోషకృత్యములు నన్ను చుట్టుకునినప్పుడు ఆపత్కాలంలో నేనేల భయపడవలెను? తమ ఆస్తియే ప్రాపకమని నమ్మి తమ ధన విస్తారతను బట్టి పొగుడుకుని వారికి నేనేల భయపడవలెను? ఎవడును ఏ విధము చేతనైనను తన సహోదరుని విమోచింపలేడు. వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకున్నట్లు వారి నిమిత్తం దేవుని సన్నిధిని ప్రాయశ్చి ప్రాయశ్చిత్తం చేయగలవాడెవడునూ లేడు. వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది, అది ఎన్నటికీ తీరక అట్లుండవలసినదే. జ్ఞానులు చనిపోదురను సంగతి అతనికి కనబడకుండా పోదు. మూర్ఖులు పశుప్రాయులను ఏకముగా నశింతురు. వారు తమ ఆస్తిని ఇతరులకు విడిచిపెట్టుదురు. తమ ఇండ్లు నిరంతరం నిలుచుననియు తమ నివాసములు తరతరములకు ఉండుననియు వారు అనుకొందురు. తమ భూములకు తమ పేర్లు పెట్టుదురు. ఘనత వహించిన వాడైనను మనుష్యుడు నిలవజాలడు. వాడు నశించు మృగములను పోలినవాడు. స్వాతిశయపూర్ణులకును వారి నోటి బాటను బట్టియే వారిని అనుసరించు వారికి ఇదే గతి. వారు పాతాళంలో మందగా కూర్చబడుదురు. మరణము వారికి కాపరి అయి ఉండును.
ఉదయమున యథార్థవంతులు వారి నేలుదురు, వారి స్వరూపములు నివాసము లేనివై పాతాళంలో క్షయమైపోవును. దేవుడు నన్ను చేర్చుకొనును, పాతాళ లోకంలో పాతాళ బలంలో నుండి ఆయన నా ప్రాణమును విమోచించును. సెలా. మరొకసారి మెడిటేట్ చేసుకుందామండి. దేవుడు నన్ను చేర్చుకొనును, పాతాళ బలములో నుండి ఆయన నా ప్రాణమును విమోచించును. ఒకడు ధన సంపన్నుడైనప్పుడు, వాని ఇంటి ఘనత విస్తరించినప్పుడు భయపడకుము. వాడి చనిపోవునప్పుడు ఏమీ కొనిపోడు, వాని ఘనత వాని వెంట దిగదు. నీకు నీవే మేలు చేసుకొంటివని మనుష్యులు నిన్ను స్తుతించినను, తన జీవిత కాలమునొకడు తన్ను పొగడుకొనినను, అతడు తన పితరుల తరమునకు చేరవలెను. వారు మరి ఎన్నడూను వెలుగు చూడరు. ఘనత నొందియుండియు బుద్ధిహీనులైన వారు నశించు జంతువులను పోలియున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. చదివిన ఈ వాక్య భాగము దేవుడు దీవించుగాక. ఈ ఉదయకాల సమయంలో ఆయన నామాన్ని ఘనపరుచుకుందాం, ఆయన నామాన్ని హెచ్చిద్దాం, ఆయనకే మన స్తుతి యాగము సమర్పిద్దామండి. హల్లెలూయా. నీవు చేసిన మేళ్లకు అనే పాట పాడుతూ ఆయన నామాన్ని మహిమపరుద్దామండి. నీవు చేసిన మేళ్లకు, నీవు చూపిన కృపలకు వందనం యేసయ్యా. సంతోషంతో ఆనందంతో ఆయన నామాన్ని ఘనపరుద్దాం, ఆయన నామాన్ని హెచ్చిద్దాం, ఆయనకే స్తుతి యాగము సమర్పిద్దామండి. హల్లెలూయా. నీవు చేసిన మేళ్లకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేళ్లకు, నీవు చూపిన కృపలకు వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా. నీవు చేసిన కృపలకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేళ్లకు, నీవు చూపిన కృపలకు ఎస్ లార్డ్, నీకే స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా. ఏ పాటి వారమని మేము మమ్మెంతగానో ప్రేమించావు తండ్రి నాయన ప్రభా. అంచెలంచెలుగా హెచ్చించి మమ్మల్ని ఎంతగానో దీవిస్తున్న వాడానికి వందనాలు, కృతజ్ఞతలు, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఏ పాటి వారమని మేము మమ్మెంతగానో ప్రేమించావు, అంచెలంచెలుగా హెచ్చించి మమ్మెంతగానో దీవించావు. ఏ పాటి వాడనని నేను నన్నెంతగానో ప్రేమించావు, అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు. వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా. ఎస్ లార్డ్, నీకే వందనాలు ప్రభా, కృతజ్ఞతలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి నాయన ప్రభా. నీకే వందనాలు తెలియజేసినాం తండ్రి నాయన ప్రభా. బలహీనులమైన మమ్ము నీవెంతగానో బలపరిచావు. క్రీస్తేసు మహిమైశ్వర్యంలో మా ప్రతి అవసరత తీరుస్తున్నవాడా, నీకే వందనాలు, కృతజ్ఞతలు, స్తోత్రాలు, స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా. నీ నామానికే ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాం రాజా, నీకు స్తోత్రం. హల్లెలూయా. బలహీనులమైన మమ్ము నీవెంతగానో బలపరచావు, క్రీస్తేసు మహిమైశ్వర్యములో ప్రతి అవసరమును తీర్చావు. బలహీనుడనైన నన్ను నీవెంతగానో బలపరచావు, క్రీస్తేసు మహిమైశ్వర్యములో ప్రతి అవసరమును తీర్చావు. వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా. నీవు చేసిన మేళ్ళకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేళ్ళకు, నీవు చూపిన కృపలకు వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా. ఎస్ లార్డ్, నీకే వందనాలు, కృతజ్ఞతలు, స్తోత్రాలు తెలియజేస్తాం రాజా. గొప్పవాడా నీకు స్తోత్రం, మరువనివాడా నీకు స్తోత్రం. హల్లెలూయా. నా బలమంతా నీవేనయ్యా అనే పాట పాడుతూ ఆయన నామాన్ని మహిమపరుద్దామండి. నా బలమంతా నీవేనయ్యా. హల్లెలూయా. నా బలమంతా నీవేనయ్యా అనే పాట పాడుతూ ఆయన నామాన్ని మహిమపరుద్దాం, ఆయన నామాన్ని హెచ్చిద్దాం. హల్లెలూయా. నా బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా, బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా. అలలు లేచినను తుఫాను లెగసినను, అలలు లేచినను తుఫాను లెగసినను, కాపాడే దేవుడవయ్యా, నీవు ఎన్నడు మారవయ్యా. కాపాడే దేవుడవయ్యా, నీవు ఎన్నడు మారవయ్యా. బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా, బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా, బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయా, బలమంతా నీవేనయా, నా బలమంతా నీవేనయా. ఎస్ లార్డ్, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడవు నీవే తండ్రి. శక్తిహీనులకు బలాభివృద్ధి కలగ చేయువాడవు నీవే తండ్రి. నీకు వందనాలు, కృతజ్ఞతలు, స్తోత్రాలు, స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా. మీ నామానికే ఘనత, మీ నామానికే మహిమ, మీ నామానికే ప్రభావాలు తండ్రి. నీకు వందనాలు, వందనాలు తెలియజేస్తున్నాం తండ్రి. మీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. మీకే స్తుతి యాగము సమర్పిస్తున్నాము రాజా. మీకు స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఓ స్పిరిట్ ఆఫ్ గాడ్, మీకు స్తోత్రం. స్పిరిట్ ఆఫ్ గాడ్, మీకు స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా. సోలిన వేళల.